నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళాకు వెళ్లే భక్తుల కోసం సికింద్రాబాద్ నుండి రైల్వేలను ఏర్పాటు చేయాలని కోరుతూ వినతి పత్రాన్ని సమర్పించారు. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళ పుణ్యస్నానాలకు వెళ్లే భక్తుల కోసం ప్రత్యేక రైళ్లను సికింద్రాబాద్ నుండి ప్రయాగరాజ్ వరకు ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు నడిపించాలని విశ్వ హిందూ పరిషత్ దక్షిణ రైల్వే జనరల్ మేనేజర్ను కలిసి వినతి పత్రం అందజేశారు. నలభై ఐదు రోజులు జరిగే మహాకుంభమేళ జనవరి పదమూడవ తేదీన నుండి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు జరగనుంది. భక్తుల సౌకర్యార్థం ప్రయాగరాజ్ వరకు ప్రత్యేక రైళ్లు నడిపించాలని, ప్రస్తుతం ఉన్న రైళ్లు వారాంతంలో ఉన్నాయని, అన్నీ కూడా విపరీతమైన రద్దీగా ఉన్నాయని, భక్తులు మహాకుంభమేళాకి వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు విశ్వ హిందూ పరిషత్ రైల్వే అధికారి దృష్టికి తీసుకువెళ్లారు. విషయాన్ని అర్థం చేసుకున్న రైల్వే అధికారి సమాచారాన్ని రైల్వే బోర్డు ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి మరిన్ని ప్రత్యేక రైళ్లు నడిపించేందుకు ప్రయత్నిస్తామని తెలిపినట్లు విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధికారి ప్రతినిధి రావినూతల శశిధర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో విహెచ్పి తెలంగాణ ప్రాంత ఉపాధ్యక్షురాలు బేరి సునీత, బుచ్చిరెడ్డి, కపిల్ తదితరులు పాల్గొన్నారు.
కుంభమేళాకు వెళ్తున్నటువంటి భక్తుల యొక్క సౌకర్యార్థం కోసం సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి అదనపు రైళ్లను ఏర్పాటు చేయమని ఈ రోజున south central railway general manager గారికి విశ్వ హిందూ పరిషత్ నుంచి వినతి పత్రి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రజలకు చాలా ఉత్సాహం ఉంది. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క కుంభమేళా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని భక్తులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే చూస్తున్నాం, ఉన్నటువంటి ట్రైన్లలో వెయిటింగ్ లిస్టు ఉండడము, రిగ్రెట్ కావడము, టికెట్ కూడా జనరేట్ కాకుండా అదనపు రద్దీ విపరీతంగా ఉంది. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల లోపట ప్రజలందరూ కూడా ఈ యొక్క కుంభమేళాలో పాల్గొనాలని ఆశపడుతూ ఉన్నారు. మరో పక్కన ఫ్లైట్ ఛార్జెస్ విపరీతంగా రేట్లు పెంచేసినటువంటి పరిస్థితి, సుదూరమైనటువంటి ప్రాంతం కాబట్టి సాధారణమైనటువంటి మధ్యతరగతి ప్రజలందరికీ కూడా రైలు ప్రయాణమే అనుకూలంగా ఉంటుంది. కాబట్టి కుంభమేళాకు వెళ్ళేటువంటి భక్తుల సౌకర్యార్థం రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా అదనపు రైళ్లను నడపాల్సిందిగా రైల్వే శాఖకు విశ్వ హిందూ పరిషత్ విజ్ఞప్తి చేస్తూ ఉంది. మా విజ్ఞప్తి విజ్ఞప్తి పైన సానుకూలంగా స్పందించినటువంటి జేఎం గారు ఉన్నటువంటి అన్ని అవకాశాలను పరిశీలిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.